సంస్కృత భాష చాలా పురాతనమైంది. అన్ని భాషలకు అమ్మలాంటిది. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ప్రాచీన హిందూ గ్రంథాలకు ముఖ్యమైంది ఈ సంస్కృతం. బౌద్ధ, జైన సాహిత్యాల్లో దీన్ని ఉపయోగించారు. పాణిని అష్టాధ్యాయి రచనలో దీని గురించి వర్ణించాడు. ఈ భాషలో కూడా అచ్చులు, హల్లులు ఉన్నాయి. ప్రాచీన భారతీయ విజ్ఞాన శాస్త్రం, గణితం, ఖగోళ శాస్త్రం, తత్వశాస్త్రాలన్నీ ఈ భాషలోనే రచించబడ్డాయి. హిందీ, మరాఠీ, బెంగాలీ లాంటి ఆధునిక భారతీయ భాషలన్నీ సంస్కృత మూలాల నుండే వచ్చాయి. మహాభారతం, రామాయణం లాంటి ఇతిహాసాలు, పురాణాలన్నీ సంస్కృతంలోనే ఉంటాయి. దీన్ని పవిత్రమైన భాషగా మంత్రాలు, ఆచార మంత్రాలు, ఆలయ మంత్రాలుగా వాడతారు. ఇది చాలా పురాతనమైంది అయినా ఇప్పటికీ పండితులు, విద్యార్థులు అధ్యయనం చేస్తున్నారు, చదువుతున్నారు, మాట్లాడుతున్నారు కూడా. మన భారతదేశంలో, విదేశాల్లో కూడా సంస్కృత పాఠశాలలు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. భారతదేశంలోని 22 షెడ్యూల్డ్ భాషల్లో సంస్కృతం ఒకటి. ఆధ్యాత్మిక ధ్యాన అభ్యాసాల్లో దీన్ని ఉపయోగిస్తారు. మన దేశంలో అలానే ప్రపంచవ్యాప్తంగా ఈ సంస్కృత భాషను పునరుద్ధరించి ప్రోత్సహించాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ సంస్కృతం మనల్ని భారతదేశ కాలాతీత జ్ఞానం, సంస్కృతి, వారసత్వంతో కలుపుతుంది.